Hello hi friends, welcome back to our channel Guntur Mirchi Yard. ఈరోజు మన మిర్చి యార్డ్ ఛానల్లో మన కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాతవారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరూ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్ ఉంది. ఈరోజు మార్కెట్ చూసుకున్నట్లయితే ఈరోజు మార్కెట్ వచ్చేసి కొంచెం ఎక్కువగానే బేరగాళ్ళు అయితే వచ్చారు. మార్కెట్ అయితే రేట్లు అయితే ఒకేలాగా ఉన్నాయి, యథావిధిగానే రేట్లు అయితే ఉన్నాయి. అలాగే కొద్దిగా స్పీడ్ మూమెంట్ అనేది ఉంది, కాబట్టి అంత మరీ అంతేం లేదు, అంటే మార్కెట్ పెరిగే అవకాశాలు అయితే లేవండి. అలాగే మూమెంట్ ఈరోజు ఈ మూడు రోజులు కొంచెం కొద్దిగా పర్లేదనే చెప్పుకోవచ్చు. పోయిన వారం తగ్గట్టుగా అయితే ఈ ఈ వారాలు అయితే కొద్దిగా మార్కెట్ అయితే బాగానే ఉందని అయితే చెప్పుకోవచ్చు. పరంగా అయితే రేట్లు అయితే యాజ్ టీజ్గానే మార్కెట్ అయితే జరుగుతుంది. అలాగే ఈరోజు మన ఛానల్లో రేట్లు చూడి చూసేయండి.
ఈరోజు తేజ మిర్చి చూసుకున్నట్లయితే అండి పద్నాలుగు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, అలాగే పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఎక్కువగా సేల్స్ వచ్చేసండి పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అయితే ఎక్కువగా సేల్స్ అయితే జరిగిందండి. Deluxe quality Teja deluxe quality వచ్చేసి పద్దెనిమిది వేల రెండు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే డీడీ సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే డీలక్స్ క్వాలిటీ లేవండి, డీలక్స్ క్వాలిటీలు అయితే లేవు. మీడియం క్వాలిటీలు వచ్చేసి పదివేల నుంచి అయితే జరిగింది. పదివేల నుంచి పది పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. డీడీ సీడ్ క్వాలిటీ వచ్చేసి సింజెంటా క్వాలిటీ అండి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ సింజెంటా మార్కెట్లో లేదు. అలాగే ఏసీ రూమేట్ టూ సిక్స్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నా పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు మార్కెట్ అయితే జరిగింది. A C Romi two six deluxe quality కొన్ని లాట్లు అయితే పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. అలాగే A C three four one quality చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు కూడా మార్కెట్ అయితే జరిగిందండి. జనరల్ మార్కెట్ వచ్చేసి డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది deluxe quality. A C Kubera quality చూసుకున్నట్లయితే అండి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, అలాగే పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేల వరకు అయితే జరిగింది మార్కెట్. డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో కనపడలేదు.
కనపడిన పదహారు వేల ఐదు వందలు మార్కెట్ అయితే జరిగిందండి. ఇటు కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉంటే ఏసీ షార్క్లు స్పార్క్లు క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, అలాగే పదహారు వేల వరకు మార్కెట్ అయితే జరిగింది. ఏసీ క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి క్వాలిటీ వచ్చేసి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. General market deluxe quality three double five bar బ్యాడిగి మార్కెట్లో కనపడలేదు. A C three thirty four super ten quality చూసుకున్నట్లయితే ఈరోజు పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, అలాగే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. Three thirty four super ten quality వచ్చేసి పదిహేను వేలు జనరల్ మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు మార్కెట్ అయితే జరిగింది. A C super ten quality specially deluxe quality వచ్చేసి పదిహేడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. A C two zero four three quality పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, అలాగే పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ అవైలబుల్లో లేదు. అలాగే సీడ్ బిఎఫ్ క్వాలిటీ చూసుకున్న పోయిన సంవత్సరం బిఎఫ్లు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ సీడ్ ఫటికి వచ్చేసండి తాలు ఏసీ సీడ్ ఫటికి ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. సీడ్ ఫటికి ఏసీ తేజ ఫటికి వచ్చేసి తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు, పదివేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ అయితే సేల్స్ అయితే బాగానే ఉంది. కాకపోతే బేరగాళ్ళు అయితే ఎక్కువగా ఎవరైతే రావట్లేదు. బేరగం బేరం పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ అయితే చాలా తక్కువగా అయితే ఉంది. మచ్చులప్పుడు కూడా చాలా వరకు అయితే క్యాన్సిల్ అయితే అవ్వడం అయితే జరిగింది. అది ఫ్రెండ్స్, నిన్న అయితే మచ్చులో కూడా చాలా వరకు అయితే క్యాన్సిల్ అయినా అవి జరిగింది. ఇక ఈరోజు విషయం చూసుకుంటే రేపు చెప్తాం మచ్చులు ఎలా జరిగింది ఏంటి అనేది. అలాగే మన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉన్నది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసిన వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Okay friends, bye.